KBR news కి స్వాగతం.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అడుగుజాడల్లో నడుస్తాం. గుడిసె ఆదికృష్ణమ్మ సేవా సమితి ఆధ్వర్యంలో అదోని నియోజకవర్గం అదోని మండలంలోని సలకలకొండ స్వచ్ఛ భారత్ కార్యక్రమం ఈ రోజు అదోని మండలంలోని సలకలకొండ గ్రామం నందు స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి మరియు అదోని టీడీపీ మాజీ ఇన్ఛార్జ్ గౌరవనీయులైన గుడిసె ఆదికృష్ణమ్మ పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో అదోని టీడీపీ నాయకులు మరియు గ్రామ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. గ్రామంలో ముఖ్యంగా తాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఎమ్మెల్యే అసెంబ్లీలో ప్రస్తావించినా కూడా తాగునీటి సమస్య పరిష్కారం కాలేదని గ్రామస్తులు ఆవేదన చెందుతున్నారు. అధికారులు ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారో అర్థం కావట్లేదని గుడిసె కృష్ణమ్మ ఎదుట వాపోయారు. డ్రైనేజీ వ్యవస్థ కూడా చాలా అస్తవ్యస్తంగా ఉంది. ఎన్నో సంవత్సరాలుగా డ్రైనేజీలు క్లీన్ చేయకుండా ఉన్నారు. ఊళ్ళో పరిశుభ్రత అనేది కంటికి కనిపించడం లేదు. చాలా మంది పెన్షన్లు రావడం లేదని కూడా కృష్ణమ్మ ఎదుట ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కపటి మాజీ సర్పంచ్ మాధవ్, బైరిగేరి ఓంకార్, సలకలకొండ గ్రామ నాయకులు సీతారాం తదితరులు పాల్గొన్నారు.
మాకు మంచినీళ్ళు లేక దినా కొనుక్కొని తాగాలంటే ఏట వరకు తాగుతాము?
నన్ను చూశాడు మేడం,
చూశాడు మేడం, పాయింట్ బోర్మెంట్ రాలేదు మేడం.
అదే ఇప్పుడు 3 లక్షలు ఎంతో శాంక్షన్ అయిందని కూడా చెప్పారు.
చూసాం మేడం, గీడోటి చూపిస్తున్నామా అదేమో అతని ఇంజనీర్ సారు ఇవి తక్కువ పడుతుంది ఇంకా గాడ.
అదే అమౌంట్ కూడా శాంక్షన్ అయింది. మాకు చెప్పింది అదే. ఈ ఎస్పెషల్లీ 7 గ్రామాలకి బోరుకి అమౌంట్ కూడా
కొంచెం విడండి మేడం, చూస్తుంది కడలు అన్ని చూస్తే ఇవన్నీ యాదం నుండి పెట్టారు. యాదం 7 4 గంటలకి మరి 4 గంటలు అయితే కరెంట్ పోతుంది. 3 లైన్లు నీళ్ళే వాటర్
అది కూడా సార్ ఇప్పుడు నీళ్ళు
ఆదోని నియోజకవర్గంలో సలకలకొండ గ్రామం గురించి అసెంబ్లీలోనే ప్రస్తావించినాడు ఎమ్మెల్యే గారు. ఏ ఎమ్మెల్యే కూడా ఒక గ్రామం గురించి ప్రస్తావించలేదు. కానీ ఒకే గ్రామం గురించి నెలకు
మాకు వచ్చేది
యాక్చువల్గా ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా సలకలకొండ గ్రామాన్ని ప్రస్తావించడం జరిగింది అసెంబ్లీలో. మీరందరూ చూసారు కదా, ప్రస్తావించారు కాబట్టి 100% నమస్తే అన్న. కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి యుద్ధ ప్రాతిపదికన రేపే మేము సబ్ కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తాం. రేపు మండే కాబట్టి వాళ్ళకి ఇచ్చి ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లోన ట్యాంకర్ అన్నా పెట్టండి. 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి ట్యాంకర్ అన్నా పెట్టి ప్రజల దాహార్తినన్నా తీర్చండి అని చెప్పి గట్టిగా మేము
ట్యాంకర్ వదలడం లేదు మేడం, మొన్న పోయింటిం కదా.
తప్పకుండా, ఎందుకంటే నమస్తే పెద్దయినా, ఎట్లున్నారు? బాగున్నారా?
తప్పకుండా మీ సమస్యని ఖచ్చితంగా నేను అధికారుల దృష్టికి తీసుకెళ్తాను, ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్తాను. ఆల్రెడీ ఎమ్మెల్యే గారికి తెలుసు, అయినా కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాను.